హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
సార్, సో మండే స్పెషల్ ఏదన్నా ఉందా మన దగ్గర కలెక్షన్?
ఉందిగా మరి.
ఓకే.
కలెక్షన్ అంటే చిన్న డబ్బా కొట్టు, చిన్న కృష్ణుడు.
అవును.
కృష్ణాష్టమి మన ప్రేక్షకులకి, మన కస్టమర్లందరికీ ఫస్ట్ శుభాకాంక్షలు చెప్పి Sunday చిన్నగా డెకరేషన్ చేసుకుంటాం, షాప్ నీట్గా చేసుకుంటాం.
సందర్భం. Okay, same to you. Okay okay, Sunday open ఉంటుంది.
వచ్చేవాళ్ళు రావచ్చు, ఎవరైనా ఇబ్బంది లేదు. సండే ఉంటుంది, సోమవారం చెప్పేది నేను.
సోమవారం.
కృష్ణాష్టమి కదా మన కృష్ణుడు, ఎందుకంటే ఆయన మనం నిలబెట్టాడు కాబట్టి ఆయన మర్చిపోకూడదు.
ఓకే, అవును.
చిన్నగా డెకరేషన్ చేసుకున్నాం షాప్కి, వచ్చేవాళ్ళు హ్యాపీగా అందరు రావచ్చు.
ఓకే ఓకే, ఓపెన్ ఉంటుందండి మండే కూడా. మీరు హ్యాపీగా షాప్కి రావచ్చు. సార్, అది మనము ఆల్రెడీ నిన్న వీడియోలో చెప్పాం మనము అమెరికన్ జార్జెట్ శారీస్ వస్తాయని.
అమెరికన్ జార్జెట్
వచ్చాయా?
వచ్చినాయి.
ఓకే, ఇదోండి కలెక్షన్ అంతా ఇదే అన్నమాట. సో స్పెషల్గా మీకు ప్రైస్ చెప్పలేదు ఆ వీడియోలో, బట్ కలెక్షన్ అయితే మాత్రం సూపర్ ఉందండి.
ఇది ఓన్లీ శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఇవన్నీ కూడా పట్టు. బ్లౌజ్ రాదు సార్. ఓకే, ఓన్లీ శారీనే వస్తుంది.
శారీ వస్తుంది, బ్లౌజ్ రాదు.
ఓకే,
ఇది ఒరిజినల్ రేటు 3500
3500 రూపాయలు ఉంటుంది.
కన్ఫామ్.
ఓకే.
మన దగ్గర వచ్చేటికల్లా ఆ 3500 చీర కొన్నా సరే బ్లౌజ్ రాదు,
ఆహా, అసలు మాలు దీని మ్యానుఫ్యాక్చరింగ్లోనే బ్లౌజ్ లేదు.
రాదు.
రాదు. ఓకే.
దీనికి వచ్చిన ఐటెం అలాంటిది. మన దగ్గర సింగిల్ కావాలంటే 1000 రూపీస్ పడుతుంది.
ఓకే, వన్ శారీ వచ్చేసరికి 1000 రూపీస్ అనేది పడుతుంది. ఓకే అండి.
మళ్ళా పచ్చలు కొంటామంటే రీసేల్స్ 650 రూపాయలు
ఓకే, 10 చీరలు కనుక తీసుకుంటే ఓన్లీ 650 రూపాయలకి ఇస్తున్నారు.
ఒక్కో చీర చెప్పడం.
ఓకే, వన్ శారీ అదేలేండి, ఈచ్ వన్ శారీ వచ్చేసరికి 650 రూపీస్ పడుతుంది.
10 శారీ తీసుకోవాలి.
10 తీసుకుంటే, లేదంటే సింగిల్ శారీ కావాలి అనుకుంటే 1000 రూపీస్ అనేది వస్తుంది.
ఈ ఐటెం మాత్రం ఎప్పుడు దొరకదు, ఇంకా రాను కూడా రాదు.
నిజంగా. ఓకే ఓకే,
ఏది వచ్చినా ఫస్ట్ అడుగు పెట్టేది శ్రీకృష్ణ అడుగు పెట్టేది.
అవునవును, ఫస్ట్ ఇక్కడ టచ్ చేసి మార్కెట్లోకి వెళ్తుందండి. ఓకే,
అక్కడ మార్కెట్లో వెళ్ళినా మన రేట్ అయితే ఇవ్వరు.
అవునవును, ప్రైస్ అయితే మాత్రం ఇది మీకు ఎక్కడ కూడా పాసిబుల్ కాదు. సో ఫస్ట్ మంచి గోల్డ్ కలర్ శారీ అయితే మాత్రం మీకు స్టార్ట్ చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి బార్డర్ వస్తుంది అండ్ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా వచ్చింది. గోల్డ్లోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
ఈ కొంచెం జూమ్ చేయండి, బార్డర్స్ చేంజ్ అవుతున్నాయి కదా అందుకని.
ఓకే ఓకే అండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఒక గోల్డ్లోనే మనకు డిఫరెంట్ అనేది ఉంటుంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి మీకు మంచి స్మూత్ అండ్ ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది అనమాట. సో గోల్డ్ శారీ కావాలి అని చాలా మంది దీనికి ఇప్పుడు ఏంటంటే బయట ట్రెండింగ్లో మనకు లేస్ వర్క్ చేసుకొని కూడా చక్కగా వేర్ చేస్తున్నారండి. ఇదండి ఈ విధంగా వస్తుంది అనమాట. మిడిల్ పార్ట్ అంతా కూడా లైన్స్ అనేది వస్తుంది, చిట్ పళ్ళు వస్తుంది.
పళ్ళు
Okay, nice.
ఈ ఐటమ్ మిస్ అవుతే మాత్రం
మళ్ళీ రీస్టాక్ అనేది కష్టం. నేను ఒకసారి మీకు ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నానండి. చాలా స్మూత్గా ఉన్నటువంటి ఆ ఫినిష్ అయితే ఉంది. ఓకే, సో వీటిల్లో బోర్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. కలర్ గోల్డ్ కలరే ఉంటుంది కానీ బోర్డర్లు అనేది చేంజ్ అవుతూ ఉంటాయి. మిడిల్లో కూడా కొన్నిటికేమో ఆ స్ట్రైప్స్ టైప్ వచ్చింది, కొన్నిటికేమో లతల డిజైన్ వచ్చింది. అండ్ మరొక డిజైన్ కూడా చూద్దాము. ఓన్లీ గోల్డ్ కలర్ లోనే మీకు ఇన్ని డిజైన్స్ ఉన్నాయంటే ఇంకా కలర్ ఆప్షన్స్ లో వచ్చేసరికి బోలెడని ఆ డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అన్నమాట.
జూమ్ చేస్తున్నారమ్మా.
జూమ్ చేస్తున్నాను సార్. ప్రతిదీ మీకు బోర్డర్ అర్థమవుతుంది కదండి. ఓన్లీ శారీ పర్పసే కాదు, కస్టమైజేషన్ పర్పస్ కి కూడా బాగుంటుందండి ఈ కలెక్షన్ వచ్చేసరికి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరైతే మాత్రం లిటిల్ బిట్ వేరియేషన్ అనేది ఉంటుందండి ప్రతి దానికి కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, బోర్డర్ చేంజ్ అవుతుంది ప్రతి దానికి కూడా. గోల్డే కదా అన్ని శారీస్ ఒకటైతే కాదు, మనకు బోర్డర్స్ ఇలా మనకు ఎలిఫెంట్స్ తో అండ్ లీవ్స్ తో పికాక్ తో మ్యాంగో ప్యాటర్న్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయండి. మరొక బ్యూటిఫుల్ శారీ
ఇంతవరకు ఈ సెక్షన్ అయిపోయింది.
ఓన్లీ గోల్డ్ కలర్ కాంబినేషన్ లో ఈ డిజైన్స్ అయితే ఉన్నాయండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
తీయమంటారా?
నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి లైట్ క్రీమ్ కలర్ అని వచ్చండి. చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇలా బోర్డర్ కూడా చూసినట్లయితే రిచ్ గా ఉన్నటువంటి బోర్డర్ అయితే వస్తుంది. సేమ్ అండి, వీటిల్లో కూడా ఏంటంటే ఒకటే శారీస్ ఉంటాయి, ఒకటే కలర్ ఉంటుంది, కానీ బోర్డర్లు చేంజ్ అవుతూ ఉంటాయి. మీకు అర్థమవుతుంది కదా. ఇది ఒక బోర్డర్ వచ్చిందండి, ఈ శారీ ఒక బోర్డర్, ఈ శారీ ఒక బోర్డర్. సో మీరు ఏంటంటే ఈ బోర్డర్ నచ్చింది అనుకున్నది మీరు స్క్రీన్ షాట్ తీసిన తర్వాత టిక్ మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ ఫుల్ ట్రస్టెడ్గా ఉన్నటువంటి షాప్ కాబట్టి హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసి కలెక్షన్ చూడొచ్చు. వీటిల్లో అయితే ఈ కలర్లో మనకు లిమిటెడ్ స్టాక్ అనేది ఉంది. నెక్స్ట్ డిజైన్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఎస్పెషల్లీ చెప్పాలంటే చాలా రేర్ కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్గా ఉంది. అండ్ బోర్డర్స్ కూడా యాజ్ యూజువల్ మనకు ప్రతి డిజైన్లో ఎలా అయితే ఆ బోర్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయో ఈ కలర్లో కూడా చక్కగా మనకు బోర్డర్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. ఈచ్ వన్ వచ్చేసరికి మనకు 1000 రూపీస్ అనేది ఉంటుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఆ బల్క్గా కావాలి రీసేల్ పర్పస్ మేము 10 తీసుకుంటాము 20 తీసుకుంటాము అనుకున్న వారికి అయితే మాత్రం ఈచ్ వన్ వచ్చేసరికి 650 రూపీస్ మాత్రమే పడుతుంది అనమాట. సో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అండి.
చాలామంది కూడా కామెంట్స్ బాగా పెడుతున్నారండి.
సార్
సార్ మీ లో కాస్ట్లో కూడా హై రేంజ్ బడ్జెట్ లో కాస్ట్కి ఇస్తున్నారు, మిడిల్ వాళ్ళకి మేము కట్టుకుంటున్నాం, హ్యాపీగా ఉన్నాం.
అవును,
ఆ చీర కట్టుకోగానే మాకంటే మా మనసుకు అనిపించింది అంటే ఒక 5,000 చీర కట్టుకున్నామే ఆనందంగా ఉంది చాలామంది చెప్తున్నారు.
నిజంగా
అలాగే కావాలని కోరుకుంటున్నాను, ఎందుకంటే వాళ్ళ ఆనందమే మీ ఆనందమే మాకు ఆనందంగా ఉంటుంది ఎప్పుడైనా.
అవునవును నిజంగా అండి. సో ఎప్పుడు మనం ఇక్కడ నుంచి వీడియో చూసినా కూడా కలెక్షన్ అనేది చాలా తక్కువ ప్రైస్కి ఉంటుందండి. బయట ఎక్కడ కూడా ఈ కాస్ట్కి అయితే మీకు పాసిబుల్ కానే కాదు. ఈ కలర్ చూస్తున్నారు కదా, స్కై బ్లూ కలర్ కాంబినేషన్. యాక్చువల్గా నిన్న మనకు వీడియోలో చూపించింది ఇదే కదా, అప్కమింగ్ వీడియోలో మనకు వస్తుందండి అని చెప్పిన కలర్ కూడా ఇదే అన్నమాట.
ఈ డిజైన్ అయితే లైన్స్ డిజైన్, ఈ డిజైన్ చూపించారండి. ఎంత బాగుందో అసలు కలెక్షన్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. మీరు అర్థం చేసుకోవచ్చు, ఇక్కడే 1000 రూపీస్ ఉందంటే బయట ఈజీగా 3500 రూపాయలు.
3,500 రూపాయలు యాక్చువల్గా దీన్ని అమ్మేది.
3.
మనమైతే అంత లాభం అవసరం లేదు.
ఓకే. సో సారు మినిమంగా చూసేసుకుంటారండి, ఎందుకంటే డైరెక్ట్.
నేను ఒకప్పుడు గుమ్మస్తా పనిచేసా.
సార్.
నా శాలరీ 200 250 గుర్తులేదు. నాకన్నా సీనియర్లు 10 సంవత్సరాల ముందున్నారు, వాళ్ళకు 2000 శాలరీ. సరే నేను వెళ్ళంగానే వెళ్ళాను, 3 రోజులు చేశాను. చేయగానే సార్ నాకు కూడా జీతం పెంచుతారనండి. వాళ్ళు 2000 ఇస్తున్నారు కండి, మరి నాకు ఎవరైందంటే వాళ్ళు సీనియర్లు కదా, వాళ్ళు అమ్మగలుగుతారు, నువ్వు అమ్మలేవు కదా అన్నాడు. సరే సరే ఓకే సార్, ఎందుకంటే ఆయన ఓపెనింగ్ చెప్పాడు, నువ్వు వాళ్ళతో పాటు ఫైట్ చేసి నువ్వు అమ్ముతావా, అమ్మితే 100 రూపాయలు ఎక్స్ట్రా ఇస్తాను అన్నాడు.
ఓకే.
100 అంటే నాకు 250 ప్లస్ 100 కాదు, 350 కాదు, 2000 వాళ్ళకి ఇచ్చే శాలరీ మీద 100 రూపాయలు అదనంగా ఇస్తున్నాడు.
ఆ రోజుకి 100.
అంటే 2100 శాలరీ చేస్తున్నాడు.
ఓకే.
పెద్ద ఆయన మాట అంటే మాటగా ఉంటాడు. ఇంటికి వెళ్ళా నిద్ర పడతలేదు, ఏంది ఎలా చేయాలి ఎలా చేయాలనుకున్నా ఆలోచించే.
ఓకే.
ఎంతవరకు కలర్ ఇది
ఓకే. ఈ కలర్లో మనకు బోర్డర్స్ అయితే మాత్రం ఈ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూస్తూ మనం చెప్పుకుందాము. అండ్ మరొక బ్యూటిఫుల్ సారీ అండి.
ఆలోచించే.
ఓకే.
ఆలోచించగానే మనం ఎందుకు అమ్మలేము అని ఆలోచన వచ్చింది.
ఓకే.
సరే అని మా సార్ ఏంటంటే, మా సేటు గారు ఏంటంటే తలా పుస్తకం ఇస్తాడు. ఆ పుస్తకానికి 100 పేజీలు ఉంటాయి. అవి ఎంత తొందరగా బుక్ ఎంత తొందరగా సేల్ చేస్తే ఆ పుస్తకాన్ని పర్లేదు అనుకుంటాడు ఆయన వ్యాపారంలో.
ఓకే. ఓకే.
సరే అని ఒక బేరం వచ్చింది నా దగ్గరికి, 6000 కొన్నది.
ఇది పింక్ కలర్ అండి. ఓకే.
6000 కొంటే నేను ఒక బిల్లు రాయలేదు, దాన్ని 10 బిల్లు రాసే. అంటే 100 పేజీల్లో 10 పోతే 90 ఉంటాయి కదా, అలాగా 2 రోజుల్లో బిల్లు పుస్తకం కొడుతున్నా. ఒక బేరానికి 5-6 బిల్లు రాస్తున్నా, 10 బిల్లు రాస్తున్నాను, అయిపోతుంది. సార్ ఇదిగోండి 2 రోజుల్లో 3 రోజుల్లో పుస్తకం అయిపోతే ఇదిగో సార్ పుస్తకం ఇచ్చి అయిపోయింది అన్నాడు. ఇది అంత ఫాస్ట్గా అమ్మే, ఇన్ని బేరాలు అమ్మామన్నాడు. అవును సార్ అమ్మాను సార్ అన్న. ఆయన సంతోషం ఇచ్చి నీకు 2000 కొన్ని ఇస్తున్నా పో అన్నాడు. ఓకే సార్ అని ఇంటికి ఆలోచించాడు, ఏంది అంత ఫాస్ట్గా అమ్మాడు వీడు నాకు అర్థం కాలేని అని ఆలోచించాడు. తర్వాత ఏందిరా మతలపు చెప్పురా అన్నాడు. అంటే నేను చెప్పా, సార్ ఒక బేరానికి 10 బిల్స్ రాస్తున్నాను అయిపోయిందంటే.
6000 వస్తే 6.
అసలు యాక్చువల్గా అయితే ఆయన పెంచడు. ఆయన ఎందుకు పెంచాడు తెలుసా మీకు? ఆలోచించారా? తెలివి ఉంది వీడికని, వీడికి పెంచినా పర్లేదు మనకు ఇబ్బంది పడదు అది.
నిజం. అవును. అంటే టెక్నిక్ ఏంటో తెలుసుకున్నారు మీరు. అవును.
అంటే ఆయన మనకి 2000 అదనంగా అది 1800 ఎక్స్ట్రా ఇచ్చాడు కానీ మనకు ఆనందంగా ఉంటుంది. ఆయన ఇచ్చినందుకు బాధ లేదు దానికి, ఆయన ఇంకా సంతోషించింది దానికి.
అంతే కదా మరి.
ఎందుకంటే వీడు బ్రెయిన్ ఉపయోగించాడు, వీళ్ళు సీనియర్ 10 సంవత్సరాలు ఉన్నారు, వాళ్ళు ఉపయోగించలేకపోయాడు.
ఆయన చెప్పిన రూలు.
వీడు వచ్చి 3 రోజుల్లో బ్రెయిన్ ఉపయోగించాడు, వీడు ఎప్పుడైనా డెవలప్ అవుతాడు అన్నాడు. అదే ఆయన ఆశీర్వాదం నాకు ఉంది, నేను డెవలప్ అయ్యా.
ఓకే.
ఓకే.
అందుకే కష్టపడితేనే సుఖం ఉంటుంది.
అవును, అందులోనూ తెలివిగా కొంచెం స్మార్ట్గా ఆలోచించాలన్నమాట.
అది
ఓకే, సో ఇవి వచ్చేసరికి మనకు ఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి. హల్దీ ఫంక్షన్స్కి అలాంటి వాటికైతే మాత్రం చాలా బాగుంటుంది. సో మంచి కలెక్షన్ ఉంది కాబట్టి మీకు ఏదైనా యూనిఫామ్ పర్పస్కి ఒక 10 sarees, 12 sarees, 15 sarees ఇలా కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. సో కలర్ కాంబినేషన్ కానివ్వండి అండ్ ఫ్యాబ్రిక్, మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంది. ఎల్లో కూడా మంచి థిక్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. హల్దీ ఫంక్షన్స్కి అయితే మాత్రం చాలా బాగా సెట్ అయిపోతుంది.
ఇది ఇంతవరకు అండి ఇది.
ఓకే, నెక్స్ట్ కలర్ చూద్దాం ఇందులో. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి వైన్ కలర్ కాంబినేషన్ లో చక్కగా మనకు జరీ లైన్స్ అనేది ఈ విధంగా వచ్చింది. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకు ప్లెయిన్ వస్తుంది. ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ పింక్ కలర్ లోనే బార్డర్ చేంజ్ అవుతుంది అనమాట. ఇది మనకు లోటస్ బార్డర్ అయితే వచ్చింది, లైన్స్ కాకుండా లోటస్. అండ్ పింక్ లోనే మనకు ఆల్టర్నేట్ లైన్స్ టైప్ లో ఈ విధంగా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా స్మూత్ గా ఉందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఇందాక ఎందుకు చెప్పానంటే నా లైఫ్ ఎలా ఉంది చెప్పానంటే, మన ఆలోచన ఎలా ఉండాలంటే తక్కువ లాభం చేస్తే ఆలోచన ఎక్కువ వస్తుంది మనకి. ఏం చీరలు కొందామా, ఎలా అమ్ముదామా, కస్టమర్లకి ఏ విధంగా ట్రాక్ చేయాలా అని ఆలోచన వస్తుంది. అదే ఎక్కువ లాభం చేస్తే ఏంటంటే సరుకు ఆగిపోయింది, మనకు ఆలోచన రాదు.
అవునవును.
మన ఆలోచన టీవీల మీద అలా వెళ్ళిపోతుంటుంది. అదే తక్కువ లాభం చేసాం అనుకోండి, టెక్నికల్ ఉపయోగిస్తారు, బిజినెస్ ఇంకా బిజినెస్ ఎలా చేయాలని ఆలోచిస్తారు.
బిజినెస్ ఇంకా డెవలప్ అవుతూ ఉంటే అవును అవును.
మీకు టీవీ కావాలా, బిజినెస్ కావాలా?
బిజినెస్సే చేసుకోవాలనుకుంటే మనము కొంచెం లాభంతో మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట.
అది ఎందుకంటే అది ఎందుకు విషయం చెప్పిందంటే, ఇలా చేసుకుంటే ఉపయోగం ఉంటుందని.
ఓకే.
తక్కువ లాభం చేసుకోండి, బిజినెస్ పెంచుకోండి, నెలకి ఎంత వస్తుందో చూడండి.
ఓకే, ఒక్క నిమిషం సార్.
ఎందుకంటే తక్కువ లాభం చేసాం అనుకోండి, బిజినెస్ బాగా వస్తుంది ఎక్కువ.
అవును.
అప్పుడు ఏంటంటే మన శ్రద్ధ కూడా ఏంటంటే ఇంకా ఎలా డెవలప్ అవుదామా ఆలోచన మీరు ఆలోచించండి, మీ బ్రెయిన్ మీకు వచ్చేస్తుంది.
ఎలా డెవలప్ చేయాలి అనే దాని మీదకే వెళ్ళిపోతుంది. అవును.
కొత్త చీర పెడదాం,
సలహా తీసుకునే పని కూడా ఉండదు. ఎవరికి వాళ్ళు ఓన్గా ఆలోచించడం, ఇంకా క్రియేటివిటీ అనేది పెరుగుతూ ఉంటుంది.
అది ఒక టీవీ మీద అది ఇంకా మోసిపోయింది ఇంకా.
అవునవును, ఇంట్రెస్ట్ రాదు.
ఎందుకంటే ఇంతకుముందు తెగ చూసామండి నేను టీవీ సీరియళ్ళు. ఇప్పుడు టీవీ సీరియల్ నాకు అవసరం లేదు. ఇప్పుడు ఎంతవరకు ఏ ఐటమ్ తెద్దామా,
అవును. ఖాళీ దొరికిందా, ఏ ఐటెం తేవాలి, ఎంతవరకు బిజినెస్ వెళ్ళాలి, లేకపోతే మంచి ఆఫర్స్ కస్టమర్స్కి ఎలా ఇవ్వాలి,
మా ఏజెన్సీలో ఏమున్నాయి కొత్త ఐటమ్ వచ్చినాయి సూరత్లో, అహ్మదాబాద్లో, బాంబేలో.
ఇక వెతుక్కునే పని మీదే ఉంటారనమాట. ఓకే, నిజంగా ఈ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి.
అది
రీసేల్ చేయాలి అన్న ఆలోచన ఎవరికైనా ఉన్నట్లయితే ఈ కలెక్షన్తో స్టార్ట్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి.
అది ఓన్లీ శారీనే వస్తుంది.
అండ్ ఇది వచ్చేసరికి మంచి గోల్డ్ కలర్ కాంబినేషన్ ప్లెయిన్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నేనైతే చెప్తున్నాను, ఈ కలెక్షన్ మిస్ అయ్యారంటే మంచి కలెక్షన్ శ్రీకృష్ణ శారీస్ నుంచి మిస్ అయినట్లే.
చాలామంది అంటున్నారు సార్. మీరు చీరలో ఏం లేదు సార్, మీ వాయిస్లో ఉంటుంది సార్ అసలు.
మీరు చెప్పే మాటలు ఉంది నిజంగా నిజంగా.
అంటే నేను గొప్ప అంటలేదు, నేనంత చదువుకోలేదు, కానీ సరస్వతి దేవి మాత్రం నోట్లో ఉంటుంది నాకు.
ఎందుకు సార్ పాత వీడియోస్ నుంచి కూడా. అవును సార్ చెప్పినట్లుగా అండి, నిజంగా మీరు బిజినెస్ మీద ఎప్పుడైతే శ్రద్ధ అనేది వస్తుందో ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతుంది. మరీ ఎక్కువ ప్రాఫిట్ అవసరం లేదు అని కొంచెం ప్రాఫిట్తో కనుక మీరు చూసుకుంటే చాలండి.
చాలు,
100 చీరలు
ఈ ఐటెం అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఐటెం తెచ్చుకోవచ్చు.
అవును, ఎక్కువ ప్రైస్తో మీరు పెట్టుకుంటే 10 కదులుతాయి. ఇలా పెట్టారనుకోండి వందల చీరలు వెళ్తూ ఉంటుంది, మనకు కూడా బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది, చేయాలని ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట ఎవరికైనా కూడా. సో the best collection అండి ఇది అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
అవి డిజిటల్ తీసుకోవాలండి బ్లౌజులు, మన శారీ వరకు అమ్మడమే.
నైస్ అండి. అండ్ ఇది వచ్చేసరికి చాలా బాగుంది చూడండి, super colour combination and border కూడా చూసినట్లయితే హైలైట్ అండి. సో ఇవన్నీ కూడా ఓన్లీ శారీ పర్పస్కే కాదు, కస్టమైజేషన్ పర్పస్కి కూడా మంచి కలెక్షన్ అయితే ఉంటుంది. అండ్ కలర్స్ కూడా అండి, మీరు ఏ కలర్స్ కావాలన్నా కూడా అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసరికి పీచ్ కలర్ కాంబినేషన్, మంచి షైన్తో ఉందండి. మనకు క్లాత్ అయితే మాత్రం చాలా మంచి షైన్తో ఉంది. సో నచ్చిన శారీ ఏదైతే ఉంటుందో స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఇది వచ్చేసరికి కొంచెం స్మాల్ బార్డర్ కావాలి అనుకునే వారికి. అండ్ మరొక beautiful sari, light lavender shade అండి, సూపర్ ఉంది అసలు ఫ్యాబ్రిక్ అయితే మంచి షైనీ ఫ్యాబ్రిక్ అండి, మంచి pink colour combination, super. Pink colour లోనే మరొక డిఫరెంట్ షేడ్ అండి, నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్. సో మీకు సెట్ వైజ్ గా చూపిస్తున్నారు కలర్స్, ఒక కలర్ లో ఎన్నెన్ని మనకు సెట్లు అయితే బార్డర్స్ అయితే డిఫరెన్స్ వస్తాయి అవన్నీ కూడా చూపిస్తున్నారు. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది పెసర గ్రీన్ కాంబినేషన్, ఎక్సలెంట్ గా ఉంది కదా శారీ అయితే మాత్రం, మంచి పింక్ కలర్ అండి, సూపర్ నైస్. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది wine colour combination with lines తో వచ్చినటువంటి బార్డర్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి స్నఫ్ కలర్ అండి, లావెండర్ షేడ్ వస్తుంది, purple colour, dark purple colour. And మరొకటి రెడ్ కలర్ కాంబినేషన్. ఏజ్ వాళ్ళకైనా కూడా చాలా చక్కగా ఉంటుందండి. ఏదైనా మనము డిజైనర్ బ్లౌజ్ ని కనుక ప్యారప్ చేసుకుంటే ఎక్సలెంట్ అన్నమాట. లైట్ లావెండర్ కలర్ కాంబినేషన్ వస్తుంది. సేమ్ కలర్ లోనే బార్డర్స్ చేంజ్ అవుతూ ఉంటాయండి, అది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూడండి మీరు. అండ్ ఇది మనకు లైన్స్ బార్డర్ వస్తుంది.
ఇది పీచ్ కలర్ లోనే మనకు థ్రెడ్ వీవింగ్ తో అండ్ జరీతో బోర్డర్ వచ్చింది అనమాట. ఈ బోర్డర్ కూడా మనకు చాలా బాగుంది, చూడొచ్చు, సూపర్. అండ్ ఇది కూడా లావెండర్ షేడ్ అండి, గ్యాప్ బోర్డర్ టైప్ వస్తుంది, బెంటెక్స్ బోర్డర్ టైప్ వస్తుంది. అసలు లావెండర్ లో అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయండి. సో ప్రజెంట్ ట్రెండింగ్ కదా లావెండర్ షేడ్ అనేది.
చూసారు, ఈ బార్డర్ వేరు, ఈ బార్డర్ వేరు.
బోర్డర్ చేంజ్ అవుతుంది. అవును, ఇది వేరండి. సో మీకు ఏది బోర్డర్ అయితే కావాలో.
ఎందుకంటే అందుకని మీకు జూమ్ చేసి చూపిస్తున్నాం మేము.
అవునవును. సో బోర్డర్స్ ని బట్టి మీరు అంటే ఏ బోర్డర్ నచ్చుతుందో దాన్ని బట్టి తీసుకోండి. నాకు ఆల్మోస్ట్ అన్ని బోర్డర్స్ కూడా చాలా బాగున్నాయండి, మీడియం గా వచ్చాయి, మరీ పెద్దవిగా కాదు.
పొద్దున్న ఒక కస్టమర్ వచ్చారు, ఒక చీర కావాలి సార్ అని 20 చీరలు కొనుక్కున్నాను.
సార్ 20 తీసుకొని వెళ్ళారు. నిజంగా ఆ ప్రైస్ కి వచ్చే శారీస్ అయితే కాదు, బయట ఎక్కడ మీరు తీసుకోవాలనుకున్నా కానీ ఈ కాస్ట్ అయితే ఎక్కడ పాసిబుల్ కాదండి. మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, చాలా చాలా బాగుంది. సో రెండు శారీస్ తీసుకొని మామ్ అండ్ కిడ్ డ్రెస్ టైప్లో కూడా మీరు కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అసలు ఈ కాస్ట్లో వచ్చే శారీస్ కానే కాదండి. సో కృష్ణాష్టమి సందర్భంగా అండ్ అలాగే శ్రావణ మాసం లాస్ట్ వీక్ వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ ఫ్రైడేకి కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ ఎక్సలెంట్ కలెక్షన్
ఈ ఐటమ్ మాత్రం ఎవరు మిస్ అవుతుందండి. మళ్ళీ చెప్తున్నాను, మన కస్టమర్లకి, మన సబ్జెక్టులకి అందరికీ మన ఛానల్ తరఫున, శ్రీకృష్ణ శారీస్ తరఫున శ్రీకృష్ణ జన్మద శుభాకాంక్షలు.
సార్. శుభాకాంక్షలు.
సోమవారం వచ్చేవాళ్ళు సోమవారం షాపుకు రావచ్చు.
ఓకే, సూపర్ అండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.